మన జుట్టు సిల్కీగా షైనీగా పెరగడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దెబ్బతిన్న రూట్స్ని రిపేర్ చేస్తుంది, వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది, చుండ్రు పోగొడుతుంది. అలాగే చిన్న వయసులో వచ్చే వైట్ హెయిర్ని రాకుండా చేస్తుంది. తర్వాత జుట్టు బలంగా దృఢంగా పెరగడానికి ఈ ఆకు రసం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు, తర్వాత మెంతులు, తర్వాత kalonji సీడ్స్ ఈ మూడు కూడా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మూడింటిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మన జుట్టు పెరుగుదలకు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని ఇందులోకి ఒక 250 ml వరకు కోకోనట్ ఆయిల్ వేసుకొని బాగా కలిపి మనము స్టవ్ మీద పెట్టుకొని మీడియంలో కానీ సిమ్లో కానీ ఉంచుకొని ఒక 5 to 10 minutes ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత పైకి చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఒక డబ్బాలో ఉంచుకోవాలి. దీన్ని ప్రతిరోజు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ముందు రోజు పెట్టుకొని మరుసటి రోజు హెడ్ బాత్ చేయొచ్చు. ఈ ఆయిల్ పెట్టుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. జుట్టు మోయలేనంతగా పెరుగుతుంది.